తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవలు మండలం పందలపా గ్రామంలో శ్రీ పడాల పెద్ద పొల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్యే నల్లమెల్ రామకృష్ణారెడ్డి పాఠశాల విద్యార్థులకు కిట్స్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ స్కూల్ నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి చెందిందని ఎప్పుడు ఏ అవసరం వచ్చినా వెంటనే స్పందించి సహాయం చేస్తానని అన్నారు ఈ కార్యక్రమంలో ట్రిపుల్ ఐటీ సెలెక్ట్ అయిన ముగ్గురు విద్యార్థులను నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్కి సెలెక్ట్ అయిన నలుగురు విద్యార్థులను షీల్డ్స్ సర్టిఫికెట్స్ ఇచ్చి సత్కరించారు ఈ కార్యక్రమంలో టీడీపీ గ్రామశాఖ అధ్యక్షులు సబ్బారపు సూర్యనారాయణ సొసైటీ మాజీ అధ్యక్షులు పడాల సూర్యనారాయణ రెడ్డి ఉప సర్పంచ్ పడాల వెంకట్రామారెడ్డి మాజీ ఎంపీటీసీలు సబ్బెళ్ల విజయభాస్కర్ రెడ్డి అనసూరు నాగేశ్వరరావు వల్లు రామకృష్ణ చౌదరి గుండం శ్రీనివాస్ చౌదరి కొబ్బూరు వేణుగోపాల్ రెడ్డి డివిఆర్ కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ గ్రామశాఖ అధ్యక్షులు సబ్బారపు సూర్యనారాయణ సొసైటీ మాజీ అధ్యక్షులు పడాల సూర్యనారాయణ రెడ్డి ఉప సర్పంచ్ పడాల వెంకటరామారెడ్డి మాజీ ఎంపీటీసీలో సబ్బెళ్ల విజయభాస్కర్ రెడ్డి అనసూరు నాగేశ్వరరావు వల్లూరు రామకృష్ణ చౌదరి గుండం శ్రీనివాస్ చౌదరి కొబ్బూరి వేణుగోపాల్ రెడ్డి డీబీఆర్ కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు విద్యార్థులను చూపించకూడదు అందరూ ఒకే పద్ధతిలో ఒకే వేషధారణతో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది అనే ఆలోచనతోనే రోజు ఎప్పుడైతే ఈ యూనిఫార్మ్ అనే క్యాంపస్లో డెవలప్ చేశారు దాన్ని మనం చూసే తప్పకుండా పాటించాల్సిన బాధ్యత ప్రత్యేకంగా ఉపాధి అవుతున్నాను ఎందుకంటే పిల్లలకి శిక్షణ తెచ్చేది వాళ్ళకి విలువలు నిలిపేది ఉపాధి అయ్యేది కాబట్టి మొట్టమొదటిగా ఉపాధ్యాయులు ఆ విచారణ జరిగి దాన్ని పిల్లలకి నేర్పడం ద్వారా వారిలో చాతరీ